Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ సొరకాయతో ఒక మంచి రెసిపీ చేయబోతున్నానండి. సొరకాయ అంటే చాలామందికి ఇష్టపడదండి, కానీ ఈ మధ్య కాలంలో డైటింగ్లో భాగంగా ఈ సొరకాయని బాగా ఉపయోగిస్తున్నారండి. అలాంటి సొరకాయతో ఇప్పుడు ఒక మంచి రెసిపీ చేసుకుందామండి. సొరకాయ గుజ్జు ఈ తీరులో చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సొరకాయ హెల్త్కి చాలా మంచిదండి. వేడి చేసినప్పుడు కూడా ఈ సొరకాయని తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ముందుగా సొరకాయని తీసుకొని పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. లేత సొరకాయ ఉన్నది తీసుకోవాలండి. ఇలా ముక్కలు చేసుకోవాలండి. స్కిన్ పీల్ చేసిన తరువాత సొరకాయ కట్ చేసుకున్నప్పుడు మీడియం సైజుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ అనేది అస్సలు బాగోదండి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. సొరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయటం వల్ల ముక్కలకు సాల్ట్ అనేది బాగా పడుతుందండి. మనం కర్రీ చేసుకున్న తర్వాత ముక్క తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని మరొక టూ మినిట్స్ వరకు ఉడికించేసుకోవాలండి. చూడండి, ముక్క పట్టుకొని చూస్తే సాఫ్ట్గా ఉడికిపోవాలండి. మనకి ముక్క అలా ఉడికినప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉడికించుకున్న సొరకాయ ముక్కలు పక్కన పెట్టేసుకొని అదే కడాయి పెట్టుకొని కడాయిలో పల్లీలు యాడ్ చేసుకోవాలండి. మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. మనకి సొరకాయ ముక్క నోట్లో పెట్టుకోగానే నుంజులా అనిపిస్తుందండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ముక్కనైతే కరెక్ట్గా ఉడికించుకోండి. వేయించుకున్న పల్లీలు ఎండుమిర్చి కాస్త బరకగా మిక్సీ బట్టి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు కాస్త చిట్లిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. ఈ sorakaya gujju కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం టిఫిన్స్లో కూడా తీసుకోవచ్చండి, రైస్లోకనే కాదండి. ఇప్పుడు రెండు టమోటాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం సొరకాయలు ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ అనేది యాడ్ చేసామండి. కాస్త ఇప్పుడు కర్రీలో వేసేటప్పుడు చూసి కాస్త తక్కువగా యాడ్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుందండి. చక్కగా టమోటా ఇలా మగ్గిన తరువాత వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి.
మనం పల్లీలు వేపుకున్నప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసామండి. స్పైసీ మీరు ఎంత తినగలరో చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు one tablespoon garam masala add చేసుకోవాలి. ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అండి. గరం మసాలా వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూడాలి అంటే కింద లింక్ ఇస్తానండి, ఓసారి చెక్ చేసుకోండి. చక్కగా మనం ఉడికించుకున్న సొరకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. వాటర్తో పాటు యాడ్ చేసుకోవాలండి. ఉడికించుకున్న వాటర్ వేస్ట్ చేయకండి. వాటర్తో పాటు ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా పల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకున్నామంటే మనకి ఈ సొరకాయ గుజ్జు రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు రైస్లోకనే కాదండి, టిఫిన్స్లలో కూడా ఈ కర్రీ చక్కగా తినచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే కాస్త కసూరి మేతి యాడ్ చేసుకోండి. కసూరి మేతి యాడ్ చేయటం వల్ల సువాసనతో పాటు మంచి రుచి కూడా ఉంటుందండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని మరొక్కసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే రుచికరమైన సొరకాయ గుజ్జు రెడీ అయిపోయిందండి. ఈ సొరకాయ గుజ్జు మీరందరూ ట్రై చేసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నానండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. వేడి వేడి రైస్లో కాస్త సొరకాయ గుజ్జు వేసుకున్నారంటే అమోఘమే కదండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీకి ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.